C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఎమ్మెల్యే మనోహరన్నతోనే అభివృద్ధి, వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తా. ఇరవై మూడో వార్డు కాంగ్రెస్ అభ్యర్థి దొరశెట్టి సత్యమూర్తి. ఎమ్మెల్యే మనోహరన్నతోనే తాండూరు పట్టణ అభివృద్ధి జరుగుతుందని, మనోహరన్న సహకారంతో వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని ఇరవై మూడవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దొరశెట్టి సత్యమూర్తి అన్నారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వార్డు ప్రజలు, నాయకులు, కార్యకర్తలతో కలిసి ముమ్మర ప్రచారం చేశారు. గత ఐదేళ్లుగా వార్డులో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, తనకు ఒక అవకాశం ఇస్తే వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి సేవకుడిగా పనిచేస్తానని అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
పింఛన్ కావాలి, పింఛన్ చేపియండి అంటే మా ఆయన లేడు. ఒక సంవత్సరం అవుతుంది అడుగుతున్నా కానీ ఇంకా ఎవరు చేయించలేదు.
ఖచ్చితంగా అమ్మా, మన ఎమ్మెల్యే గారు మనం ఏదైతే గెలిచిపోతామో ఖచ్చితంగా మూడు నెలల్లో ఎవ్వరికి పెన్షన్ లేదో వాళ్ళకి పెన్షన్ అయితే ఖచ్చితంగా చేస్తాము. ఎవ్వరికి ఇండ్లు లేవో వాళ్ళకి ఇండ్లు అయితే చేస్తాము. నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా. మీకు ఇక్కడ ఒక ఆన్లైన్ సెంటర్ ఏర్పాటు చేసి మీరు మున్సిపాలిటీకి కానీ మండల ఆఫీస్కి కానీ ఎక్కడ పోకుండా అన్ని ఆన్లైన్ సేవలు ఇడికించి అందిస్తా. ఇక్కడ ఒక బస్తీ దవాఖాన ఏర్పాటు చేస్తా. మందులు లేకపోయినా నా సొంత ఇంటి నుంచి మీకు ఏం మందులు కావాలో ఆ మందులు అన్ని తెచ్చిస్తా. మీకు కొంతమంది యువకులు అన్నారు సీసీ కెమెరాలు కావాలని. ఆ సీసీ కెమెరాలు నేనే పెడతా, ప్రభుత్వం పెట్టవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు ఏమేమి కావాలో ప్రతి ఒక్కటి నేను చేస్తా. ఇక్కడ చెల్లెలు చెప్తా ఉన్నది, వాళ్ళ భర్త చనిపోయిండు, ఒంటరి మహిళ ఒక్కతే ఉంది. నుంచి రావాల్సిన మూడు నెలలకు నాలుగు నెలలకు వస్తుండొచ్చు, కానీ నేను గెలిచిన నెల నుంచి ఈమెకు నా జీతంలో నుంచి సగం ఇస్తా. మీ అందరి ముంగల మాట ఇస్తా ఉన్నాను. నన్ను ఆశీర్వదించండి, ఒకసారి అవకాశం ఇవ్వండి. నేను పదిహేను ఏళ్ళు మీరు మర్చిపోకుండా పాలన చేస్తా. ఎలాంటి ఒక సమస్య లేకుండా ఈ వార్డును తీర్చిదిద్దుతాని మీరు నాకు అవకాశం ఇవ్వాలని మీ అందరినీ ఒకసారి వేడుకుంటున్నాను. నాయకత్వం జై కాంగ్రెస్.